Hi friends, welcome to Aruna Kitchen and Tips. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి పండగకి నేను చేసిన షాపింగ్ వ్లాగ్ తో మేము ముందుకు. సంక్రాంతి పండగకి ఏ షాపులకు వెళ్ళి ఏం షాపింగ్ చేశాను అనేది ఇప్పుడు ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా షాపింగ్ వ్లాగ్ అయితే చూసేయండి. వైజాగ్ లో షాపింగ్ మాల్స్ పండగ వచ్చిందంటే అస్సలు ఖాళీ ఉండదండి. వైజాగ్ అనే కాదు, ఎక్కడ కూడా ఖాళీ ఉండదు. వైజాగ్ లో ఇంకా కొంచెం ఎక్కువ జనాలు అయితే ఉంటారు. చాలా రద్దీగా చాలా బిజీగా ఉన్నాయి. నేనైతే ఎన్ని షాపులకో తిరిగి డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఈ సంవత్సరం ఎప్పుడు కూడా ఎంత ఎక్కువ షాపులు అయితే తిరగలేదు, కానీ ఈ సంవత్సరం చాలా ఎక్కువ షాపులకే వెళ్ళాను. ఎక్కడ చూసినా నాకు నచ్చేవి కాదు. నేను ఏ షాపులో ఏం తీసుకున్నాను అనేది ముందుగా వీడియో చూసేయండి. తర్వాత నేను తీసుకున్న డ్రెస్సులన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా షాపింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు షాపింగ్ చేయడానికి నేను మా వారు అయితే బయలుదేరాము. ఆల్రెడీ పిల్లలకి మా వారికి షాపింగ్ అయిపోయింది. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను తీసుకోవడానికి. అందుకే జగదాంబ వెళ్దామని చెప్పి మేము మధురవాడ నుంచి బయలుదేరి జగదాంబ వెళ్తున్నాము. చూసారు కదా, జగదాంబ సెంటర్ అంతా కూడా ఫుల్గా జనాలతో నిండిపోయి ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడ షాపులు ఎక్కువ ఉంటాయి, మనకి షాపింగ్ మాల్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి కాబట్టి ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. ముందుగా మేమైతే కేఎల్ఎం షాపింగ్ మాల్లోకి వెళ్ళామండి. ఇక్కడ చూస్తే జనాలు చూస్తే మీకు అర్థమై ఉంటుంది, పండగ వాతావరణం అంత ఇక్కడే కనిపిస్తుంది. చాలా ఎక్కువ జనాలు ఉన్నారు. అయితే నాకు ఇక్కడ ఒక లెహంగా నచ్చింది, కానీ అది మనకు వీడియో తీసి కలర్ చూస్తుంటే చాలా లైట్గా అనిపించింది, ఇంకా బాగాలేదు అని చెప్పి వదిలిపెట్టేశాను. ఆ నెక్స్ట్ మళ్ళీ సిఎంఆర్ ఫ్యాషన్ మాల్లోకి వెళ్ళామన్నమాట. ఇక్కడ కూడా జనాలు ఫుల్గా ఉన్నారండి. నీకు ఆ షాపు ఈ షాపు అని ఏమీ లేదు, ప్రతి షాప్లోనూ కూడా జనాల హడావుడైతే మామూలుగా లేదు. కేఎల్ఎంలోకి వెళ్ళి వచ్చేసాను, అక్కడ ఏమీ నచ్చలేదు. మళ్ళీ సిఎంఆర్ ఫ్యాషన్లోకి అయితే వచ్చానండి. ఇక్కడ కూడా కొన్ని డ్రెస్సులు అయితే నచ్చాయి. ఏంటంటే మనకి ఇప్పుడు కొత్తగా వస్తున్న ఈ సంవత్సరం కొత్తగా దిగిన మోడల్ ఏంటంటే సరారా అని చెప్తున్నారు. అలాగే ఇంకోటి గరారా అనేదో ఇంకొక మోడల్ చెప్తున్నారనమాట. చాలా రకాల మోడల్స్ అయితే చెప్తున్నారండి. చాలా రకాల పేర్లు కూడా వింటున్నాం కొత్తగా. అయితే మా వారికి ఒక సారీ నచ్చి చూపిస్తున్నారు, ఆ సారీ నాకు నచ్చలేదు, అందుకే ఇంక వద్దని వదిలేసాము. ఇంక ఇక్కడ కూడా కొన్ని చూసాం, కానీ అంతగా నాకైతే నచ్చలేదండి. ఈ డ్రెస్ నచ్చింది, కానీ సైజ్ అయితే కొంచెం పెద్ద సైజు ఉంది, అందుకని వద్దనేసి వదిలేసి వచ్చాము. అదే కలర్లో వేరే మనకు సైజు కావాలి అంటే వాళ్ళు లేదని చెప్పారు. ఈ అన్నీ కూడా సరాయా మోడలే అని చెప్పారండి. ఆ సరారా మోడల్ అయితే చాలా వచ్చాయి. ఏ షాప్కి వెళ్ళినా ఎక్కువ అవిని అలియా కట్ ఈ రెండు మోడల్స్ అయితే ఎక్కువ చూపించారు. అయితే నాకు ఈ బొమ్మ కట్టిన డ్రెస్ అయితే లెహంగా బాగా నచ్చేసింది. ఆ డ్రెస్ చాలా బాగుందని వీడియో తీసాను. ఇంకా సిఎంఆర్ ఫ్యాషన్స్లో కూడా నేను ఏమీ తీసుకోలేదండి. ఇప్పుడైతే మళ్ళీ లక్కీ షాపింగ్ మాల్లోకి వచ్చేసాము. ఇక్కడైతే ఎప్పుడు కూడా జనాలు అయితే ఫుల్గా చాలా రద్దీగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకి మీడియం రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కూడా ఏ కాస్ట్లో కావాల్సిన మనకి బట్టలు అయితే దొరుకుతాయి. కానీ ఈ లక్కీలోకి వెళ్ళిన తర్వాత నాకైతే ఊపిరి కూడా ఆడలేదు, ఎందుకంటే జనాలు చాలా ఫుల్గా ఉన్నారు. నేను మాస్క్ ఒకటి తీసుకుని వెళ్ళాను, ఇంకా అస్సలు ఊపిరి ఆడలేదనమాట, అంత ఎక్కువ జనాలు అయితే ఉన్నారు. అలాగే ఈ లక్కీ షాపింగ్ మాల్లో బట్టలు అయితే కూరగాయలు అమ్మినట్టు అమ్ముతున్నారండి. చూడండి, చూస్తున్నారు కదా వీడియోలో బట్టల మీ దగ్గర పైకి ఎక్కి నుంచుని ఒక్కొక్క టైప్ మోడల్స్ డ్రెస్సులు తీసి XL, M, L అనేసి అంటుంటే మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అని చెప్పి ఆయన చేతిలోంచి డ్రెస్సులు మరీ లాగేసుకుంటున్నారండి. ఇక్కడ ఎప్పుడు కూడా ఇలానే అమ్ముతారు, చాలా మంది ఉంటారు, చాలా రద్దీగా ఉంటుంది. ఇంకా లక్కీలో కూడా నాకైతే ఏమీ నచ్చలేదు. మళ్ళీ సౌత్ ఇండియాకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మా వారు అంటున్నారు ఇప్పటికే 3 షాపులు తిరిగాము, ఇంకెప్పుడు తీసుకుంటావు అని చెప్పి. అయితే ఇంక సౌత్ ఇండియాలో చూస్తే జనాలు చూడండి బయట ఎలా కూర్చుని ఉన్నారో, లోపల వాళ్ళు వాళ్ళు షాపింగ్ చేస్తుంటే ఇంకా లోపల కూర్చోడానికి ఏమి ఉండదు కాబట్టి బయట మెట్ల మీద అయితే కూర్చుని అలా ఉన్నారు. ఇంకా మా వారైతే అప్పటికే ఏంటి ఇన్ని షాపులు తిరిగినా నీకు ఇంకా ఏమీ నచ్చలేదా అంటున్నారని చెప్పి ఇంకా సౌత్ ఇండియాలో అయితే నేను ఒక డ్రెస్ తీసుకున్నానండి. అలాగే ఈ శారీ కూడా మా అత్తయ్య గారికి అయితే తీసుకున్నాను. ఇంక సౌత్ ఇండియాలో తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఏంటంటే లక్కీ డిప్ ఉందన్నమాట. మనకు కూపన్లు ఇస్తారు షాపింగ్ చేసిన వాళ్ళకి. ఆ లక్కీ కూపన్లో మేమైతే బాక్స్లో వేసేసాము. లక్కీ డ్రా అయితే మనకు ఆ కారు ఉందంటే ఇంకా 40 గిఫ్ట్లు ఏవో ఉన్నాయటండి. డ్రా అయితే సంక్రాంతి రోజున తీస్తారట. ఇంకా సౌత్ ఇండియాలో కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా చివరిగా ఈ షాప్కి వెళ్ళి చూద్దామని చెప్పి ఆర్కేకి వెళ్ళామండి. ఈ ఆర్కేలోనే ఎక్కువ అయితే నేను ఈసారి షాపింగ్ అయితే చేశాను. ఇంక ఇక్కడ కూడా నచ్చకపోతే మళ్ళీ ఇంకొక రోజు వద్దాము, ఇప్పటికే నైట్ అయిపోయిందని చెప్పి బయలుదేరాం. కానీ ఇక్కడే నేను శారీ తీసుకున్నాను, క్రాప్ టాప్ కూడా తీసుకున్నానండి. అలాగే సైజ్ చేయించుకుందామని చెప్పి కింద టైలర్ దగ్గరకు వచ్చాను. ఇక్కడ మనకు ఫ్రీగానే సైజ్ అన్ని కూడా చేసిస్తారు.
చూసారు కదా ఫ్రెండ్స్, షాపింగ్ మాల్స్ అస్సలు ఖాళీ లేవు కదా, చాలా బిజీ హడావుడిగా ఉంటాయన్నమాట. ఈ మనకి పండుగ వస్తుందంటే ఒక నెల రోజుల ముందుగానే హడావుడి అంతా మొదలవుతుంది, షాపింగ్ హడావుడి మొదలవుతుంది, అలాగే హౌస్ క్లీనింగ్ హడావుడి మొదలవుతుంది. నాకైతే నేను తీసుకున్న డ్రెస్లన్నీ నేనే స్టిచ్ చేసుకుంటాను కాబట్టి నాకు ఈ హడావుడి కూడా ఉంటుంది. మనం ఒక పండగ వస్తుందంటే ఒక నెల రోజుల ముందు నుంచి అన్ని పనులు మొదలు పెడతాము. కానీ పండగ అయితే ఇలా వచ్చి అలా వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది కదా. పనులు అయితే నెల రోజుల ముందు మొదలెడతాం, కానీ పండగ మాత్రం 3 రోజులే ఉంటుంది. మాకైతే 4 రోజుల పండుగ ఉంటుందిలేండి. అంటే కొంచెం మంది కనుమ వరకు చేసుకుంటారు. మాకు భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ 4 రోజుల పండుగ అయితే ఉంటుంది మా ఊర్లో. మా ఊర్లో పండగ హడావుడి అయితే మామూలుగా ఉండదు. ప్రతిదీ కూడా నేను మీతో వీడియో రూపంలో షేర్ చేసుకుంటాను. మీరు కూడా నా వీడియోల్ని వాచ్ చేస్తూ ఉండండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరూ కూడా వీడియో చూస్తున్న వెంటనే లైక్ చేయండి. లాస్ట్ లో లైక్ చేద్దాం అనేసి మర్చిపోతూ ఉంటారు, కానీ ముందుగా వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి కూడా తెలియచేయండి. ఇప్పుడైతే ముందుగా నేను ఏ డ్రెస్సులు తీసుకున్నానో మీకు చూపించేస్తాను. నేనైతే ఈ ఆలియా కట్ డ్రెస్ తీసుకున్నానండి. ఈ ఆలియా కట్ డ్రెస్ అయితే సౌత్ ఇండియాలో తీసుకున్నాను. ఆ సౌత్ ఇండియాలో ఫుల్ డ్రెస్ అనమాట, ఇలా వస్తుంది. ఆ హ్యాండ్స్ అయితే నేను మళ్ళీ తర్వాత స్టిచ్ చేసుకున్నాను, హ్యాండ్స్ స్టిచ్ చేసుకున్నాను. మనకి స్లీవ్లెస్ డ్రెస్ అయితే వచ్చింది, హ్యాండ్స్ అయితే ఇచ్చారు, కావాలంటే వేసుకోవచ్చు. చూడండి, ఇదే నా ఆలియా కట్ డ్రెస్ అనమాట. ఫుల్ గా చూపిస్తాను చూడండి, డ్రెస్ అంతా ఇలా వచ్చింది అనమాట.
ఈ మోడల్ ఈ సంవత్సరం కొత్తగా చాలా ట్రెండింగ్ లో ఉందన్నమాట. ఎక్కువ ఏ షాప్కి వెళ్ళినా ఈ ఆర్య కట్ డ్రెస్లే మనకైతే కనిపిస్తున్నాయి. చున్నీ అయితే చాలా చిన్నగా ఇచ్చాడు, ఒకవైపు అయితే ఇలా వచ్చిందనమాట. ఇది చున్నీ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఆర్య కట్ డ్రెస్ అనమాట, ఇలా వస్తుంది. నచ్చిందా ఫ్రెండ్స్ ఈ డ్రెస్ మీకు ఎలా అనిపించింది? అలాగే ఇంకొకటి అయితే నేను సారీ తీసుకున్నాను, ఆ సారీ చూపిస్తాను. ఈ సారీ అయితే మా వారు తీసారనమాట, చాలా నచ్చేసింది మా వారికి అయితే. ఇది గ్రీన్ కలర్ వస్తుంది, అలాగే చాలా మిక్స్డ్ కలర్ కింద ఉందన్నమాట. లైట్ కలర్ గ్రీన్ లా వస్తుందండి. సారీ అంత ఇలానే వస్తుంది. మనకి అక్కడక్కడ కూడా ఇలా చిప్స్ వర్క్ అయితే కనిపిస్తుంది. అలాగే ఇది వచ్చేసి పళ్ళు అనమాట. మొత్తం సారీ అంతా కూడా ఇలానే వస్తుంది. ఈ అంచు అయితే కింద వైపు వస్తుంది, పై వైపు కూడా హాఫ్ వరకు ఈ అంచు అయితే ఉంది. సారీ అంతా కూడా ఇలానే వస్తుంది. ఇది కింద బార్డర్ అనమాట. అలాగే బ్లౌజ్ వచ్చేసి నెట్ బ్లౌజ్ వచ్చింది. నెట్ కాదు, ఓకే. ఈ విధంగా బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా వచ్చిందనమాట. దీనిలో మనం సాటిన్ కానీ లేదా క్రేప్ కానీ వేసుకోవాలి లైనింగ్ అయితే. మొత్తం సారీ అంతా ఈ విధంగా వచ్చింది. చాలా లైట్ వెయిట్ గా ఉందండి సారీ, చాలా బాగుంది. మా వారికి అయితే ఎక్కువ ఇలాంటి లైట్ వెయిట్ గా ఉన్న సారీసే నచ్చుతాయి పట్టు చీరల కన్నా కూడాను. మనకి సారీ అంతా కూడా ఈ విధంగా బార్డర్ అంచు అయితే వచ్చిందనమాట. అక్కడక్కడ కుందమ్స్ వచ్చాయి అంచుకి. మొత్తం ఇదంతా కూడా ఇలా స్టోన్ వర్క్ లా వచ్చిందనమాట సారీ అంతా కూడాను. మీకు ఇది ఎలా వచ్చింది అనేది ఒకసారి చూపిస్తాను. ఈ విధంగా అయితే సారీ వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సారీ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇప్పుడు మీకు చూపించబోతుంది అయితే నేను చాలా నచ్చి తీసుకున్నానండి. వేసుకుంటే ఎలా, తీసుకున్న తర్వాత అనిపించింది అనమాట వేసుకుంటే ఎలా ఉంటుందో అని. అందుకే వచ్చిన తర్వాత హ్యాండ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ముందుగా వేసి అయితే చూసేసుకున్నాను. చాలా బాగుంది. అంటే కొంచెం ఫీలింగ్ అనమాట, అది వేసుకుంటే ఎలా ఉంటుందో, ఏమంటారో ఏమనుకుంటారో. ఎప్పుడు మనకి ఏ డ్రెస్ తీసుకున్నా ముందు అదే కదా ఫీలింగ్ వస్తుంది. మనం వేసుకున్నది మన కంఫర్ట్ బట్టి మనం వేసుకుంటాము. కానీ చూసే వాళ్ళైతే ఎందుకు ఇలాంటివి వేసుకుంది అలాంటివి వేసుకుంది అని చాలా పేర్లు పెట్టే వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారండి. కానీ అవన్నీ కూడా నేను పట్టించుకోకుండా ఈసారి అయితే నాకు నచ్చిన డ్రెస్ అయితే తీసుకున్నాను. అదేంటి అంటే క్రాప్ టాప్ అనమాట. మీకు చూపిస్తున్నా చూడండి వీడియోలో. అంటే లెహంగా అంటున్నారు, క్రాప్ టాప్ అంటున్నారు, ఎవరికి నచ్చిన ఆ పేరుతో వాళ్ళైతే పిలుస్తున్నారు. మొత్తం ఇదైతే మనకి కింద లెహంగా కింద అనమాట క్రాప్ టాప్ ఈ విధంగా వస్తుంది. మనం కావాలంటే కొంచెం నడుము అది కనిపించకుండా పైకి కూడా కట్టుకోవచ్చు. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వచ్చింది.
ఇది ఫ్రంట్ నెక్ అనమాట. అలాగే హ్యాండ్స్ అయితే నార్మల్ గా ఇచ్చారండి, అంటే స్లీవ్లెస్ వచ్చింది, హ్యాండ్స్ ఎటువంటి వర్క్ రాలేదు. నేను తర్వాత హ్యాండ్స్ వచ్చి నేను స్టిచ్ చేసుకున్నాను. మనకి ఫ్రంట్ అంతా ఈ విధంగా వచ్చింది అనమాట. అలాగే బ్యాక్ సైడ్ కూడా ఫుల్ గా వర్క్ వచ్చిందండి బ్లౌజ్ కి. చాలా చాలా నచ్చేసింది నాకు. అలాగే వేసుకుంటే కూడా చాలా బాగుంది. మనం ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అంటే ఇది వేసుకుంటే ఎక్కడన్నా మనకి నడుము కనిపిస్తుందేమో, లేకపోతే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అన్న ఫీలింగ్ అయితే నాకు ముందు వచ్చింది. కానీ ఎవరేమనుకున్నా నా కంఫర్ట్ ఏంటో నాకు తెలుసు, నేను ఎలా డ్రెస్ వేసుకోవాలి, ఎంత ఎలా ఉండాలి అనేది నాకు తెలుసులే అని చెప్పి నేను భావించుకుని నాకు నచ్చిన క్రాప్ టాప్ అనమాట. చాలా చాలా నచ్చేసిందండి. ఇంకెంత నచ్చిందంటే మాటల్లో చెప్పలేను అనమాట. ఇది వేసుకున్నప్పుడు ఎలా ఉందా అనేది నేను ఆ పండగ వీడియోలో ప్రతిదీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను కదా, అప్పుడు చూసి మీరే చెప్పండి ఎలా అనిపించిందో మీకు. మనకి వేసుకుంటే డ్రెస్ లానే ఉందండి. అసలు ఇది క్రాప్ టాప్ లెహంగా అనేసి ఎవరికి తెలియట్లేదు, ఎందుకంటే నేను కూడా వేసుకున్నాను కదా, వేసుకున్న తర్వాత అలా అనిపించింది అనమాట. ఆ లాంగ్ డ్రెస్ వేసుకున్నట్టుగానే మనకైతే ఉంది. ఈ విధంగా వస్తుంది. అలాగే దీనికి చున్నీ కూడా ఇచ్చాడు. నార్మల్ గా ప్లెయిన్ చున్నీ అయితే వచ్చిందండి. ఈ విధంగా చున్నీ అయితే వచ్చింది. ఈ సంక్రాంతికి నాకు నచ్చిన స్పెషల్ డ్రెస్ అంటే ఇదే అనమాట. చాలా నచ్చేసిందండి. ఎంత బాగా నచ్చిందంటే ఇంక మాటలో చెప్పలేను అంటాను కదా, అంత బాగా ఆ లెహంగా అయితే నచ్చిందండి. ఇవేనండి మెయిన్ గా నేను తీసుకున్న డ్రెస్సులు అయితే. ఇంక ఇవి కాకుండా నేను కొన్ని టాప్స్ కూడా తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను. అలాగే ఆ లెహంగా ఎక్కడ తీసుకున్నానో చెప్పలేదు కదండి. ఆ లెహంగా వచ్చి ఆర్కేలో తీసుకున్నాను, సారీ కూడా ఆర్కేలోనే తీసుకున్నాను, ఈ టాప్స్ కూడా ఆర్కేలోనే తీసుకున్నాను. ఇవి ఒక్కొక్క టాప్ 250 రూపీస్ పడ్డాయి అనమాట. ఇవి కూడా బాగున్నాయి కదా డైలీ వేసుకోవడానికి అని చెప్పి ఈ టాప్స్ అయితే తీసుకున్నానండి. ఇది ఒక టాప్, అలానే ఇది ఒక టాప్ అనమాట. రెండు కూడా సేమ్ ఒకే విధంగా ఉంటాయి, కొంచెం కలర్స్ మారాయి అంతే. ఏదైనా సరే 1+1 ఆఫర్ అనమాట. అంటే 500 అయితే మనకు ఒక్కొక్క టాప్ 250 పడ్డాయి. ఈ రెండు టాప్లు తీసుకున్నాను. అలాగే ఇవి కాకుండా ఇంకొక టాప్ కూడా తీసుకున్నాను. టాప్ అంటే మనకి ప్యాంటు పైన టాప్, ప్యాంటు పైన టాప్ కలిపి వచ్చేసాయండి ఈ టాప్ అనమాట. ఇదైతే ఫుల్ కాటన్ అనమాట. అలాగే దీని కింద ప్యాంటు కూడా ఇచ్చేసాడు. ఇది కొంచెం మనకి లూజ్ గా ఉంటుంది, ఏదో నైట్ ప్యాంట్ లా కనిపిస్తుంది అనమాట. ఇది కూడా 250. ప్యాంటు పైన ఈ టాప్ కలిపి కూడా 250 రూపీస్కే వచ్చాయండి. అలాగే ఇవి కాకుండా మన రాఖీ పౌర్ణమికి వైజాగ్ లో ఉంటారు కదా అన్నయ్య వదిన, వాళ్ళు ఇచ్చిన సారీ ఉంది కదా, ఎల్లో కలర్ సారీ. ఈ సారీ కూడా చాలా నచ్చింది నాకు. ఇది కూడా పండగ కట్టుకుందాం అని చెప్పి స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా స్టిచ్చింగ్ అయితే మొదలు పెట్టలేదు, మొదలు పెడతాను. దానికి వచ్చిన బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. ఇంకా ఈ బ్లౌజ్ ఏ మోడల్ పెట్టుకోవాలని చెప్పి వీడియో చూడడంలోనే సరిపోతుంది, ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, పండగకి నేను చేసిన షాపింగ్ అనమాట. ఇదే నా షాపింగ్ బ్లాగ్ అనమాట. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? అలాగే మీకు ఇందులో ఏ డ్రెస్ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి తెలియచేయండి. అలాగే మర్చిపోకుండా ఇంకెవరైనా లైక్ చేయకపోతే ముందుగా లైక్ చేయండి.
అలాగే ఈ డ్రెస్ కూడా ఇంట్లో ఓల్డ్ సారీ ఉంటే నేనే స్టిచ్ చేసుకున్నానండి. ఎలా ఉంది? ఫస్ట్ టైం స్టిచ్ చేశాను అనమాట, వీడియో చూస్తూ స్టిచ్ చేశాను. ఇది నా పెళ్ళైన మొదటి సంవత్సరం శ్రావణ శుక్రవారానికి మా అత్తయ్య గారు తీసిన సారీ అనమాట. ఇంకా ఓల్డ్ అయిపోయిందని చెప్పి శ్రావణ శుక్రవారానికి, అది మొదటి శ్రావణ శుక్రవారానికి పూజ చేసుకున్న సారీ కదా అని చెప్పి ఇదైతే పడేయకుండా అలా బీరువాలో పెట్టి దాచి ఉంచానమాట. ఇన్ని రోజులకి గుర్తొచ్చి తర్వాత దీన్ని తీసి ఇలా లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేసుకున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ నా లాంగ్ ఫ్రాక్? బాగుందా? మీకు నచ్చిందా? అలాగే నేను కుట్టుకున్న ఈ డ్రెస్, పండగ నేను చేసిన షాపింగ్ బ్లాగ్ అన్ని కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఎప్పుడో లాస్ట్లో లైక్ చేద్దాం అనుకున్న వాళ్ళు మర్చిపోకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ షాపింగ్ వీడియోలో మీకు ఏ డ్రెస్ నచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.